హే గాయ్స్, ఈరోజు real honey versus fake honey test చేద్దామనేసి అనుకున్నాను. సో టూ గ్లాసెస్లో వాటర్ తీసేసుకొని ఒక దాంట్లో రియల్ హనీని, ఒక దాంట్లో ఫేక్ హనీని వేసాము. సో మీరు చూడండి, ఫస్ట్ వేసింది కింద సెటిల్ అయ్యింది, బట్ కలర్ కొంచెం డార్క్ ఉంది. At the same time comb shape form అవ్వలేదు. కానీ సెకండ్ వేసింది చూడండి, కోమ్ షేప్ అనేది ఫామ్ అయింది కింద సెటిల్ అయ్యాక. దాన్ని మిక్స్ చేసి చూస్తుంటే ఒక హనీ చూడండి, ఇట్లా మనం పానకం చేస్తాం కదా షుగర్ని, అలానే ఉంది. ఇంకొక దాంట్లో ఉన్న హనీని మిక్స్ చేస్తే అది కొంచెం ప్రాపర్గా మిక్స్ అయిపోయింది, తీగలాగా అట్లా వస్తుంది, కిందకి వెళ్ళిపోయి సెటిల్ అవుతుంది. కానీ మనం దీనిలో చూడండి ఎలా అవుతుందో, అది స్టిక్కీ స్టిక్కీగా. అండ్ నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని టూ హనీ వేసాను, కొంచెం వెనిగర్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఏం తెలిసింది అంటే ఫేక్ హనీ అనేది ఇట్లా ప్రాపర్ బ్లెండింగ్ అనేది లేదు, రియల్ హనీ బ్లెండ్ అయిపోయింది. సో ఓవరాల్ ఇలా స్టిక్కీ స్టిక్గా ఒకటి, అది కొంచెం ఫ్లోయిగా ఉంది. దీంట్లో అయితే ఇటు సైడ్ ఉన్న హనీ కొంచెం ఫేక్ లాగా అనిపించింది, అట్లా అది ప్యూర్ లాగా అనిపించలేదు, బట్ బెటర్ దాన్ this. ఈ బాక్స్లో తీసుకున్నాము, ఇది డ్రై ఫ్రూట్ షాప్లో తీసుకున్న honey and it costed around five hundred ఇంత క్వాంటిటీకి.